Hi viewers, cinema నటులంటే పిచ్చి, రాజకీయ నాయకులంటే పిచ్చి. ఈ రెండు పిచ్చులను చూశారు. ఇది ఉన్నవాడిని ఎవడూ బాగు చేయలేడు. చివరికి ఈ పిచ్చితో తన ఇంట్లో ఉన్నటువంటి అక్కా చెల్లెలు, అమ్మా నాన్నలు, భార్య పిల్లలను సైతం వాళ్ళు బాధించడం కావచ్చు, వేధించడం కావచ్చు, దిగదార్చడం కావచ్చు, ఎంతకైనా వెళ్తారు. ఇలా మనం ఎన్నో సినిమాల్లో చూసాం కదా. ఈరోజు ఉదయం Gudlavalleru ఇంజనీరింగ్ కాలేజ్ ఇష్యూకి సంబంధించిన వీడియో ఇచ్చిన తర్వాత కింద కొంతమంది కామెంట్లు చూస్తే నాకు అనిపించింది కదా, అఫ్కోర్స్ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళని సరే తీసి పక్కన పెట్టండి, నేను మళ్ళీ పట్ల మెన్షన్ చేయను. ఒక రాజకీయ పార్టీ అన్నది వాళ్ళ నరనరాన్ని జీర్ణించకపోతే ఇక వాళ్ళకు ఫేవర్గానే ఉంటారు తప్ప అది నిజమా అబద్ధమా, అరే అక్కడ మన ఇంట్లో అమ్మాయి అంటే ఎలాగా, మన ఇంట్లో అబ్బాయి అంటే ఎలాగా, మనం ఏం ఆలోచిస్తాం ఏంటి, అసలు ఏం ఆలోచించలేరు. ఉదయం నాకు అలాగే అనిపించింది. నేను ఉదయం వీడియోలో ఏం చెప్పాను, అక్కడ సీక్రెట్ కెమెరాలు, వందల్లో వీడియోలు అని అన్నారు కదా, దానికి సంబంధించి అసలు ప్రూఫ్ ఎవరైనా చూసారా? ఇద్దరు పేర్లు వచ్చినాయి కదా, ఆ ఇద్దరు పేర్లు ఎందుకు వచ్చాయి? అండ్ ఇక్కడ ఒక అమ్మాయినికి సంబంధించి ఎగ్జాక్ట్గా తనే అని ఎలా తెలుసుకున్నారు ఏంటని చెప్పేసి అసలు మెన్షన్ చేసుకుంటూ కొన్ని వచ్చున్నాను. ముందుగా మీకు చెప్పాల్సింది, ఆ కాలేజీలో నా కూతురు చదువుతుంది. నేను ఒక జర్నలిస్ట్ని, నాకు విషయం తెలిసింది. విషయం తెలియగానే నా కూతురికి ఫోన్ చేశాను. ఏంటమ్మా ఇలా మీ కాలేజీ హాస్టల్లో ఇలా సీసీ కెమెరాలు పెట్టారంట, వీడియోలు ఉన్నాయంటే ఏంటమ్మా అంటే, అవునానా ఉన్నాయంట, అందులో నాయి కూడా ఉంటేమో నానా, భయం వేస్తుందానా అంది. అప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి. అయ్యో పిచ్చి తల్లి, అదేం లేదమ్మా, అలే ఉండదులే, నేను కనుక్కుంటా నాకు తల్లి అన్నా. లేదు నాన్న, నా భయం వేస్తుంది, నా వల్ల కావట్లేదు నాన్న, నా వీడియో కనుక ఉంటే ఆ వీడియో బయటకు వస్తే ఏంది నాన్న ఏంది నాన్న అంటే, ఏం కాదు తల్లి, నువ్వు ఆగమ్మా ఆగమ్మా అని అనాలా? అందులో నీ వీడియో ఉండుండిద్ది, అయినా సరే అవతల శిక్ష పడేలాగా నేను చేస్తా అని అనాలా? లేకపోతే ఆ వీడియోలో నీతో పాటు ఇంకా చాలామంది ఉంటాయి కదా, సో నువ్వు ఒక్కదానే కదా, వాళ్ళు అంత ఉన్నారులే, పోతే అందరి పరువు పోయిద్దిలే, ఏం కాదు అలా ఉండు అంటా అనాలా? అసలు నాకు డైలాగ్ కూడా రావట్లేదండి, ఎందుకంటే నా మెంటాలిటీ ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. ఇందా చెప్తున్నానే, ఈవెన్ మా నాన్నగారికి సంబంధించి బైపాస్ సర్జరీ జరిగింది. ఆ తర్వాత టూ ఇయర్స్ త్రీ ఇయర్స్కి ఏమో మరలా సమ్ లంగ్స్ దగ్గర వాటర్ ఫామ్ అయింది, మళ్ళీ హార్ట్ ఇష్యూస్ రైజ్ అయినాయి, మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ చేశాం, కేర్ హాస్పిటల్ నాంపల్లి. Then డాక్టర్లు నా చేత సంతకం పెట్టించుకున్నారు, ఎందుకంటే కొంచెం క్రిటికల్గా ఉందండి సిచ్యువేషన్ అని.
అప్పుడు మా నాన్న స్పృహలోనే ఉన్నాడు. ఏందమ్మా ఏంటంట సంతకాలు పెట్టుకుని ఏంటమ్మా అన్నారు. ఏం లేదని నీకు అటెండర్గా ఉండాలి కదా ఇక్కడ, అందుకని సంతకాలు పెట్టుకుంటున్నారు నాన్న అన్న. అంతేనే ఇంకేదైనా తేడా అన్నారమ్మా అన్న. ఏం తేడా నాన్న? బైపాస్ జరిగినప్పుడు క్రిటికల్ ఐసీయూలో నువ్వు ఎన్ని రోజులు ఉన్నావు? ఒక్కరోజు, మిగతాలంతా మూడు రోజులు ఉన్నారు. నీకేమైంది నాన్న? ఎవరికా అని చెప్పి మా నాన్నకి ధైర్యం చెప్పి లోపల పంపించా. మళ్ళీ బయటకు వచ్చి మా ఇంట్లో ఫోన్ చేసి ప్రాక్టికల్గా ఉండండి, ముందు జాగ్రత్తగా చెప్తున్నా, ఏ క్షణం ఏదైనా జరగవచ్చు, మీరు మాత్రం ఏడుపులు పెడబులు అయితే పెట్టదు, జాగ్రత్తగా ఉండండి. ఏమైంది ఏంట్రా అన్న. నాన్న కొంచెం ఇబ్బంది అంటున్నారు, బట్ ఏం కాకుండా నేను చూసుకుంటా అన్న. ధైర్యం చెప్పాల్సిన మనిషికి ధైర్యం చెప్పా, విషయం చెప్పాల్సిన వాడికి విషయం చెప్పా, ఆ విషయం చెప్తే కూడా ధైర్యం చెప్పా. రెండు చూసుకున్న వాటి నేను నమ్మ నా పరిస్థితి ఏంటి అసలు? మన అంటే నాకు ప్రాణం. ఆయన గురించి తలుచుకుని నాకు ఇప్పుడు కూడా ఎమోషన్ వచ్చి కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాను. మళ్ళీ మా నాన్న నేను ఎప్పుడు టామ్ అండ్ జెర్రీలాగా పోట్లాడుకుంటూనే ఉంటాం మరలా. సో ఒక ఫ్యామిలీకి సంబంధించి, మన అనుకున్న మనిషికి సంబంధించి ఏదైనా ఒక బాధాకరమైన విషయం ఉంది అన్నప్పుడు అరుచుకోవటం, తిట్టుకోవటం, కొట్టుకోవటం, దాన్ని పది మంది చెప్పుకోవటమా, జాగ్రత్తగా స్మూత్గా డీల్ చేయటం? నేను మార్నింగ్ చేసింది ఏం చేశాను? ఆ కాలేజీలో నా కూతురు ఉంది, విషయం జరిగిందని తెలిసింది. తల్లి నేను కనుక్కుంటానమ్మా, సీక్రెట్ కెమెరాలు పెట్టి ఇన్ని వీడియోలు బయటకు వస్తున్న ఇన్ని రోజులు ఎందుకు ఉండిద్దమ్మా, ఎప్పటికప్పుడు తెలిసేది. అండ్ మోర్ ఓవర్ అసలు ఎవరు అలా చేయరు, ధైర్యం ఉండి తల్లి, ఎక్కడో ఏదో రూమర్ స్ప్రెడ్ అయ్యిందిలే అని చెప్పి ఆమెకు చెప్పి ఈలోపు నేను పోలీసులను ఇన్ఫార్మ్ చే పోలీసులను అడుగుతా. దాన్ని పోలీసులు వచ్చేసి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేశాం సార్, ఎక్కడ కూడా ఎటువంటి సీసీ కెమెరాలు లేవు, ఆ ల్యాప్టాప్లో ఫోనుల్లో ఏ డేటా లేదు సార్, ఇది జస్ట్ ఒక రూమర్ బయటకు వచ్చింది. అయితే ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఏంటి, ఇంతమంది అమ్మాయిలు ఈ రకంగా వచ్చి we want justice అని పోరాడుతున్నారు కావచ్చు, లేదా నిరసన తెలియజేస్తున్నారంటే, నైట్ అంతా నిద్ర లేకుండా ఉన్నారంటే ఖచ్చితంగా ఎక్కడో ఏదో దొరికే ఉండిద్ది. దాన్ని అదేంటో మేము చూస్తాం సార్, మాకు బాత్రూంలో అయితే ఏమీ దొరకలేదు అండ్ వాడి దగ్గర కూడా ఏమీ దొరకలేదు అని చెప్పేసి అన్నారు. సో అదే విషయం నా కూతురికి చెప్పా, అదే విషయం నేను మార్నింగ్ వీడియోలో ఇచ్చా. ఇప్పుడు ఆ కాలేజీలో మీ కూతురో మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారని అనుకుందాం, దాన్ని ఒక్కసారి అప్పుడు మీరు ఆలోచించండి. చేతగాని టీడీపీ ప్రభుత్వం ఉంది, ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటుంది. ఆ కాలేజీ మేనేజ్మెంట్, ఆ కాలేజీలో ఒకరిద్దరు కలిపి ఆ అమ్మాయిల జీవితాలు నాశనం చేసి పడేస్తున్నారు. అందులో మూడు వందల మంది ఆ అమ్మాయిల వీడియోలోనే అవన్నీ డార్క్ డార్క్ వెబ్లో అప్లోడ్ చేశారు. వాళ్ళ జీవితాలు ఏంటి, వాళ్ళ బతుకులేంటి, ఇలా మాట్లాడదామా? కడుపుకు అన్నమే కదా తింటున్నాం, మనకి అమ్మ అక్క చెల్లి పిల్లలు ఉంటారుగా, కనీసం ఆలోచించుకోవాలిగా. ఇంత చేస్తున్నప్పుడు ఏం చెప్పాను, పోలీసు ఇన్వెస్టిగేషన్ నడుస్తూనే ఉంది. ఇంత ఇదిగా వీళ్ళంతా ఇలా అయ్యారు అంటే, రెస్పాండ్ అయినారంటే, వీళ్ళంతా ఈ రకం భయపడ్డారు అంటే ఖచ్చితంగా ఎక్కడో ఏదో చూసి ఉంటారు వీళ్ళు.
ఆ ఒకటి కాదు ఇంకా చాలా ఉన్నాయి అన్నట్టుగా ఎవరు క్రియేట్ చేశారు? నిజంగా అసలు ఉన్నాయా లేవా ఇది కదా తెలియాలి. సో విచారణ నడుస్తూనే ఉందని చెప్పాను నేను ఉదయం. అయినా సరే నేను టీడీపీ వాడినంట, నేను చంద్రబాబు భజన చేస్తున్నానంట, నా మీద ఊరికి రెస్పెక్ట్ పోయిందంట, నన్ను సంగతి అసలు అన్సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేస్తారంట. మనుషులేనా అసలు మీరు? మానవత్వం అనేది ఉందా? మీలాంటి మెంటాలిటీ కనుక ఉంటే చస్తారా మీ ఇంట్లో వాళ్ళు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా. చచ్చేవాడిని కనీసం చచ్చిన కొంచెం ప్రశాంతంగా చావాలని కోరుకుంటాడు వాడు. మీ దెబ్బకు వాడు భయపడితే భయపడి చస్తాడు రా. ఏం బతుకులు రా బాబు. ఇది ఇప్పుడు పోలీసులు ఇచ్చారు, క్లారిటీ ఇచ్చారు. మొత్తం ఐదుగురు మధ్య జరిగిన ఇష్యూ ఇది. పేర్లు మార్చి చెప్పున్నారు, నేను కూడా అదే వేలో చెప్తా. కృష్ణ లిల్లీ లవర్సు, భాను మంజు అన్నా చెల్లెళ్ళు, మధ్యలో వచ్చేసి సంజు అనేవాడు ఒకడు ఉన్నాడు. ఈ సంజు అనేవాడు లిల్లీకి one side lover. Krishna Lilly lovers, ఒకరినొకరు మాట్లాడుకుంటూనే ఉంటారు, వీడియో కాల్స్ చేసుకుంటూ ఉంటారు. ఈ విషయం వచ్చేసి భాను కూడా తెలుసు. భాను కృష్ణ ఫ్రెండ్స్. ఈ కృష్ణ భాను వాళ్ళ ఇంటికి వస్తూ పోతూ ఉన్నాడు. Then Bhanu వాళ్ళ చెల్లి మంజుతో కూడా కృష్ణ లవ్ స్టార్ట్ చేశాడు. Then ఆ తర్వాత ఏమైంది, ఇప్పుడున్నటువంటి పిల్లలు అనకూడదు కానీ ఏం మనుషులు ఏం పిల్లలు అర్థం కాదు. వీడియో కాల్స్ అవి కూడా గొడ్లిప్పుకొని వీడియో కాల్స్, వాళ్ళ ఇళ్ళలో ఉన్న బాత్రూమ్కి వెళ్ళి లేదా వాళ్ళలో ఉన్న వాళ్ళ పర్సనల్ రూముల్లో అలా కృష్ణ లిల్లీకి సంబంధించినటువంటి ఆ వీడియో కాల్స్ తాలూకు స్క్రీన్ షాట్లు ఆల్రెడీ భాను గతంలో చూస్తున్నాడు. తర్వాత మంజు అండ్ కృష్ణ కూడా లవ్లో ఉన్నారు అండ్ ఇద్దరు కూడా వీడియో కాల్స్ మాట్లాడుతున్న విషయం మా ఇతనికి తెలిసింది. ఎవరికి? భానుకి. అప్పుడు భాను ఏం చేశాడంటే, నువ్వు గనక మంజుతో గనక ఎఫ్ఐఆర్ గనక ఆపకపోతే మా చెల్లితో, నువ్వు అండ్ లిల్లీ మాట్లాడుకున్న స్క్రీన్ షాట్స్ నేను చూసావు, అవన్నీ నేను బయట పెడతా అద్దనిది అన్నాడు. నేను అందరూ చెప్తా అద్దనిది అన్నాడు. అప్పుడు కృష్ణ ఏమన్నాడంటే, ఒరే భాను, మీ చెల్లి మంజుతో కూడా వీడియో కాల్స్ మాట్లాడాను కదా, ఆ స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి, నీవు కూడా బయట పెడతాను రా అన్నాడు. ఇద్దరి మధ్య ఇష్యూ కాస్త ఏమైందంటే, ఇందా చెప్పినట్టు సంజు అనేవాడు ఉన్నాడు చూసావరా, ఎవరు వీడు? ఆ లిల్లీకి వన్ సైడ్ లవర్, వీడు సీనియర్, వీడి దాకా వెళ్ళింది. వీడు మిగతా అంతా ఉన్నారు పంచాయతీలో. ఇక ఆ పంచాయతీలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ అయిపోయింది క్లోజ్ చేయండి రా, ఇంకెవరి దగ్గర వాళ్ళది, ఇంకెవద్దురా బాబా ఇది అన్నారు. ఈలోపు సంజు అనేవాడు ఏం చేశాడంటే, అమ్మాయిల దాకా విషయం పట్టుకెళ్ళిపోయి మీ హాస్టల్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, మీ బాత్రూంలో సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆ వీడియోలు మొత్తం కూడా వచ్చేసి ఆ కృష్ణగాడి దగ్గర ఉండి అండ్ ఆ భానుగాడి దగ్గర ఉండి అన్నట్టు మెన్షన్ చేశాడు. వాస్తవానికి భాను దగ్గర ఏం లేవు కదా, సో కృష్ణని హైలైట్ చేశాడు. అండ్ కృష్ణ లిల్లీ కదా లవర్స్ అని చెప్పారు. సో ఆ కృష్ణగాడు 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 అన్నారు. సో ఆ కృష్ణగాడికి ఆ కృష్ణగాడి లవర్ మీ హాస్టల్లో ఉండేది కదా, మొత్తం అవే తీసుకొచ్చి ఇచ్చింది అది ఇది అన్నారు.
ఇక అప్పుడు అమ్మాయిలు భయపడిపోయి ఇదంతా చేశారు, ఈ ధర్నాలు నిరసనలు. పోలీసులు చెప్పినటువంటి వర్షన్ ఇది. మార్నింగ్ ఎవరో చెప్పుకుంటూ వచ్చారు, ఆ సీనియర్ అమ్మాయి ఎవరో ఉందని, ఆమెకు వచ్చేసారు టీడీపీ వాళ్ళు సపోర్ట్ ఉందని, పొలిటీషియన్ సపోర్ట్ ఉందని, వాళ్ళ నాన్న వచ్చేసి కాలేజీని బెదిరించాడని, వాళ్ళు దా మొత్తం దాచిన ప్రయత్నిస్తున్నారని అదొక వర్షన్ వినిపిస్తా ఉంది. నేనేమంటానంటే మరలా చెప్తాను గుర్తుంచుకోండి, మీరు ఏమైనా అనుకోండి, సాక్షి అండ్ వైసీపీ ఈ రెండు ఈ మానవ సమాజంలో ఉండటానికి అర్హత లేని వాళ్ళు. ఎంత ఘోరం అంటే ఆ వివేకానంద హత్య కేసే తీసుకోండి, ఘోరాతి ఘోరంగా నరికిందని కూడా గుండెపోటని చెప్పిన వాళ్ళు. నిన్నటికి నిన్న ఈ కాదంబరి జత్వాని కేసు సంబంధించి ఆమె బాధితురాలైతే వలప వల విసిరిద్ది, కోటీశ్వరులే ఆమెకి టార్గెట్ అని చెప్పి ఘోరాతి ఘోరంగా రాశారు ఈరోజు సాక్షిలో. నేను సెపరేట్ వీడియో ఇస్తా. ఇంకా చాలామంది ఇటువంటివి మీరు ఏమైనా అనుకోండి, ఇక మీదటైనా సరే ఆ సాక్షికి దూరంగా ఉండండి, ఆ వైసీపీకి దూరంగా ఉండండి. వాళ్ళు తాలూకు ఏదైనా సరే హైలైట్ చేయాలని అనుకున్నారంటే ముందు వెనక ఇవి ఇవి మొత్తం తీసుకొస్తారు, ఎక్కడెక్కడెక్కడే వాళ్ళు సంబంధం కూడా పట్టుకొస్తారు. నిజంగా ఎన్నికలకు ముందు ఈ వైసీపీ చేసే దారుణాలన్నీ బయట పెట్టి బయటపెట్టి జనాన్ని జాగృతం చేశారు. బాగా డిస్టర్బ్ అయిపోయి ఆ మూమెంట్లో. అమ్మాయి ప్రశాంతంగా ఉన్నారని అనుకున్నా, కూటమి గెలిచింది కదండి. అంతకుముందు కానీ డబల్ డిస్టర్బ్ అవుతున్నా. ఎందుకో తెలుసా? ఆనాడు వైసీపీ చేసిన బాగోతాలన్నీ బయట పడుతుంటే ఓరు భగవంతుడా ఇంత దారుణంగా చేస్తారనిపిస్తా ఉంది. సో ఇప్పుడు చెప్పండి, నేను why TDP party వాడినా, నేను అమ్ముడు పోయానా, నేను కాలేజీ మేనేజ్మెంట్ డబ్బులు తీసుకున్నానా? నాకు భార్య లేదు, పిల్లలు లేరు నాయన, కానీ అక్క చెల్లెలు ఉన్నారు, మేనకోడళ్ళు ఉన్నారు, మా అమ్మ ఉంది. అండ్ సొసైటీలో చాలా మందికి వచ్చేసి వెల వేసుకుంటూ మంచి చెడు చెప్తా ఉంటా. ఇప్పటికి మా ఫ్రెండ్ సర్కిల్లో ఎవరన్నా ఉంటే వాళ్ళ ఇంట్లో పిల్లలకు సంబంధించిన ఇష్యూస్ ఉంటే శివ ఎలా ఏంట్రా అని చెప్పేసి అని అడుగుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఇంట్లో నేనే ఫోన్ చేసి మాట్లాడతా పిల్లలతో, ఏంటమ్మా ఎలా ఉన్నావు, ఏంటి తల్లి ఏంటని. సో పిల్లల పట్ల అభిమానం ప్రేమ ఉన్నటువంటి ఏ మనిషి అయినా నాలాగా ఉంటాడురా. ఒళ్ళంతా రాజకీయంతో అనకూడదు కానీ ఎలా చెప్పాలి దాన్ని, బ్రేకింగ్స్ అంటూ, సెన్సేషన్ అంటూ, వ్యూస్ కోసమో డబ్బుల కోసమో చిల్లర పెంకులు ఏరుకునే చెత్తనా కొడుకుల్లాగా నేను ఉన్నాను రా. ఆడలు కూడా చెప్తున్నా, అమ్మ దండం పెట్టి చెప్తున్నా, మీరు మీలో ఉన్న ఆడతనాన్ని కోల్పోకండి. మీ ఒంట్లో నా వైసీపీ రక్తాన్ని ముందు తీసి బయటపడేయండి. మీరు ఏ పార్టీలో కావచ్చు కాక, బట్ ఆ వైసీపీ అండ్ ఆ సాక్షి చాలా చాలా ప్రమాదకరం. వీళ్ళకి అటాచ్ అయి ఉంటారు కొంతమంది, ఆ యూట్యూబ్లో, ఆ బయట శాటిలైట్ ఛానల్స్ కానీ వెబ్సైట్లు కానీ, అవి కూడా చాలా ప్రమాదం. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నా, మీకు అర్థమైంది లేదా ఇక మీ ఇష్టం.